మహాలక్ష్మి ఏడ్చుకుంటూ దేవుడా మా నాన్నను మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏంటో మా నాన్నని చూడటానికి ఒకే ఒక అవకాశం నాకు ఇవ్వు అని చెప్పి రోడ్డు మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది మరోవైపు విహారి వాళ్ళు భోజనం చేస్తూ ఉంటే అంబిక మాత్రం విహారి చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ అలానే అన్నాన్ని కలుపుతూ ఉంటుంది ఏంటత్త ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అని విహారి అంటూ ఉంటే నువ్వు చెప్పింది కరెక్ట్ విహారీ అర్హులైన వాళ్ళని సింహాసం పైన కూర్చోబెట్టాలి అనిక అంటూ ఉంటే సరే అత్తా ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు అందుకే ఈ ప్రాజెక్ట్ని నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దామనుకుంటున్నాను మీరు కూడా కాదనరనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అందుకే విహారీ నిన్ను మొదటి నుంచి కూడా ఈ కంపెనీలో ఇన్వాల్వ్ అవ్వమని చెప్తున్నాను ఇన్వాల్వ్ అవుతాయి కదా నీకు ఎక్కడ ఏముండేది తెలిసేది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది ఇప్పుడంటే నేను ఇండియాలో ఉన్నాను మళ్ళీ ఏదో ఒకరోజు అమెరికాకు తిరిగి వెళ్ళక తప్పదు అప్పుడు ఈ కంపెనీ పగ్గాలు మీ చేతుల్లో ఉంటాయి ఈ కంపెనీ పైకి రావడానికైనా కిందికి వెళ్ళడానికైనా మీరే కారణం అవుతారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నువ్వు చెప్పింది కరెక్ట్ విహారీ ఈ కంపెనీ పైకి రావటానికైనా కూలిపోవడానికైనా దాని పగ్గాలు నా చేతుల్లోనే ఉన్నాయి కానీ ఈ కంపెనీని కింద పడనివ్వను కదా పైకి లాగుతాను నా చేతుల్లో దీని పట్ట పగ్గాలు ఉండేలా చూసుకుంటాను అప్పుడే కదా నాకు ఉపయోగం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది మిడిమిడి జ్ఞానంతో ఎగసి పడుతున్నావు కదా విహారీ కంపెనీ అంతా కూడా నా చేతుల్లోకి తీసుకొచ్చుకుని నీ మిడిసి పాటిని తగ్గిస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుని అన్నం తినకుండా హ్యాండ్ వాష్ చేసేసుకుంటూ ఉంటుంది అత్త అప్పుడే తినటం అయిపోయిందా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు కడుపు నిండిపోయింది అని చెప్పి అంబిక శుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక విహారి కూడా కాస్త తిని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు నైస్ ఫుడ్ అని చెప్పి ఒక పేపర్ మీద రాసి క్యారియర్కు అంటి అంటిచ్చేస్తాడు ఇక అంబిక కోపంగా రూమ్లోకి వెళ్ళి నా వయసు అంత వాడు అనుభవం లేదు అలాంటిది వాడు నన్ను ఎదిరిస్తాడా నేను ఎన్ని ప్రాజెక్టులు చేశాను ఈ కంపెనీ ఎదుగుదలకు కారణమే నేను అలాంటి నన్ను ఆ విహారి ఎదిరిస్తాడా మొక్కగా ఉన్నప్పుడే ఆ విహారిని తుంచేయాలి లేకపోతే మన ఎదుగుదలకు అడ్డు కట్టగట్లో కట్టేస్తాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది అంబిక ఇదే ఆఫీసులో విహారి ఉన్నాడు నువ్వు కూడా ఉన్నావు ఆవేశపడకు ఎందుకైనా మంచిది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు ఇక మహాలక్ష్మి క్యారేజ్ తీసుకెళ్ళడానికి ఆఫీస్కి వస్తుంది లక్ష్మి క్యారేజ్లో అన్నం మిగిలిపోయింది పడేసి శుభ్రం చేసేస్తాను అని చెప్పి ప్యూన్ రాము అంటూ ఉంటే వద్దన్న ఎవరైనా దారిలో ఆకలిగా కనిపిస్తే ఆ అన్నాన్ని ఇచ్చేస్తాను ఇలా ఇవ్వు అని చెప్పి లక్ష్మి అంటుంది ఇక కనక మహాలక్ష్మి క్యారేజ్ని సర్దుకుంటూ ఉంటే విహారీ రాసిన స్లిప్ కనిపిస్తుంది నైస్ ఫుడ్ అని చెప్పి అది చూసి కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు ఆది ఆదికేశవులు గౌరీ బస్టాండ్లో కూర్చుని ఉంటారు గౌరీ ఆదికేశవులకు జరిగిన అవమానాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది గౌరీ ఏంటి అలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు మన ఊర్లో నీకు అందరు కూడా ఎంత గౌరవం మర్యాదలు ఇస్తారయ్యా కానీ ఈ పట్టణం వాళ్ళేంటి సాతి మనిషిగా కూడా చూడకుండా నిన్ను తోసేశారు ఆ విషయం తలుచుకుంటే నాకు గుండె చాలా బరువుగా ఉందయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది పట్టణంలో వాళ్ళు ఎవరికి వారే గౌరీ నేను ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోయాను నువ్వు కూడా మర్చిపోతే బాగుంటుంది మనసు భారంగా ఉంటుంది గుర్తు చేసుకున్న కొద్ది అని చెప్పి ఆదికేశువులు చెప్తూ ఉంటాడు అదే దారిలో కనక మహాలక్ష్మి క్యారేజ్ తీసుకుని ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది ఇక ఆది కేశవులో గౌరీ సడన్గా కనక మహాలక్ష్మి చూసేస్తుంది అన్న కార్ ఆఫ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక డ్రైవర్ కార్ ఆఫ్ చేయగానే కనక మహాలక్ష్మి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళబోతూ ఉంటుంది బా బాస్కెట్కు తన చీర కొంగు తగులుతుంది అమ్మ నాన్న అన్నం తిన్నారో లేదో అని చెప్పి బాస్కెట్ చూడగానే కనక మహాలక్ష్మి గుర్తుకొస్తుంది ఇప్పుడు అమ్మ నాన్నలకి అన్నం పెట్టాలి ఎలా పెట్టాలి అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే ఎదురుగా రోడ్డు సైడ్ బట్టలు అమ్ముతూ ఉంటారు అక్కడ బురకా కూడా ఉంటుంది అతని దగ్గర వెళ్ళి అన్న బొరకా ఎంత అని అడుగుతూ ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి అతను చెప్పగానే ఇక కనక మహాలక్ష్మి అతని దగ్గర బురకా కొనుక్కుని బుర్కా వేసుకుంటుంది చాలా ప్రేమగా ఆది పక్కన కూర్చుంటుంది ఆదికేశవులు బుర్కాలో ఉన్న కనక మహాలక్ష్మిని చూసి అమ్మ మాది రాజమండ్రి మా భాష నీకు వచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు వచ్చండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది ఏం చదువుతున్నావు అమ్మా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు డిగ్రీ చదువుతున్నానండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మా అమ్మాయి కనక మహాలక్ష్మి కూడా డిగ్రీ చదివింది గౌరీ ఈ అమ్మాయి డిగ్రీ చదువుతుందంట అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు మా అమ్మాయికి పెద్ద అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపించేసామమ్మా అని చెప్పి ఆదికేశవాళ్ళు చెప్తూ ఉంటారు ఇక ఆ మాటలు విన్న మహాలక్ష్మి ఏడుస్తూ నాన్న మీకు దగ్గరలోనే ఉన్నాను కానీ ఎప్పుడు దగ్గర అవుతానో నాకే తెలీదు నా బాధంతా కూడా మీ గుండెల మీద పడి ఏడ్చి చెప్పుకోవాలనుంది నాన్న కానీ నాకు అదంతా కుదరదు కదా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటమ్మా మా రాజమండ్రి భాష నీకు అర్థం కావటం లేదా అని చెప్పి ఆది కేశవులు అడుగుతూ ఉంటాడు అదేం లేదండి మీరు రాజమండ్రి అయితే ఎక్కడి కిందకు వచ్చారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకు రైతు సంక్షేమం కింద కేంద్ర మంత్రి గారు అవార్డు ఇచ్చారు ఎంతమంది విలేకరులు ఎంతమంది పెద్దవాళ్ళు టీవీ వాళ్ళు ఎంతమంది వచ్చారమ్మా ఇదిగో అవార్డు కూడా చూడు అని చెప్పి ఆది కేశవులు తన బ్యాగ్లో నుంచి అవార్డు తీసి కనక మహాలక్ష్మికి ఇయ్యగానే కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది అవును మీది రాజమండ్రి అంటున్నారు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే పొద్దునొచ్చావమ్మా అని చెప్పి ఆది కేశవులు చెప్తూ ఉంటారు మరేమైనా తిన్నారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అవార్డు తీసుకున్న సంతోషంలో ఆకర లేదమ్మా కడుపు నిండిపోయిందని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు నా దగ్గర భోజనం ఉంది తింటారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అయ్యో వద్దమ్మా నీకెందుకు అంత శ్రమ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటారు పర్వాలేదండి మీరు తింటేనే కదా ఆరోగ్యంగా ఉండి మీ సంతోషాన్ని మీ అమ్మాయికి పంచుకోగలిగేది అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళేటప్పుడు నాన్న మీరు జాగ్రత్త మందులు వేసుకోండి అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని కంటతడి పెట్టుకుంటారు మా అమ్మాయి కనకం కూడా ఇలానే చెప్తుందమ్మా మా అమ్మాయిని గుర్తు చేశావు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటారు సరే అండి మీకు భోజనం నేను పెడతాను అని చెప్పి కనక మహాలక్ష్మి తన చేతులతో ముద్దలు కలిపి ఆదికేశవులు గౌరీకి చేతుల్లో పెడుతూ ఉంటుంది వాళ్ళు మొదటి ముద్ద తిని అచ్చం మా మా అమ్మాయి కనకం చేసిన వంటలాగానే ఉంది మా అమ్మాయి కనకం కూడా ఇలానే వంట చేస్తుంది అమృతంలా ఉంది మా అమ్మాయిని గుర్తు చేసావమ్మ మాకు మరొక ముద్ద పెడతావా అని చెప్పి గౌరీ ఆదికేశవులు కనక మహాలక్ష్మి దగ్గర అడిగి మరీ ముద్దలు పెట్టించుకుని కడుపు నిండా అన్నం తింటారు అమ్మ ఈ వంట ఊరు చేశారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటే నేనే చేశాను అని చెప్పి కనకమహాలక్ష్మి చెప్తూ ఉంటుంది చాలా చక్కగా చేసావమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు అవును ఈ మాట ఆ మాట చెప్ప చాలా చక్కగా వంట చేసావమ్మా అని గౌరీ అంటూ ఉంటుంది ఆకలితో ఉన్న మా కడుపులు నింపావు నువ్వు చల్లగా ఉండాలమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటారు మా నాన్న నలుగురికి సహాయం చేయమని నలుగురితో మంచిగా ఉండమని చెప్పారండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మీ నాన్న కూడా అలానే చెప్పారమ్మా మా అమ్మాయి కనకానికి కూడా మా ఆయన అంతే చెప్తారు అని చెప్పి గౌరీ అంటుంది ఏమండి కార్ డ్రైవర్ రాజు వచ్చాడు బయలుదేరదామా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే సరే అమ్మ మా కడుపులు నింపావు నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అమ్మ ఆకలిగా ఉన్న మా కడుపులు నింపినందుకు నీకు ఏమి ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఇంతలో గౌరీ దగ్గర ఉన్న చీర గుర్తుకొస్తుంది గౌరీ ఆ చీర ఇలా ఇవ్వు అని చెప్పి ఆదికేశవులు అంటారు ఈ రంగు చీర అంటే మా కనకానికి చాలా ఇష్టం అమ్మా మా కడుపులు నింపినందుకు గాను నీకు బహుమతిగా ఈ చీర ఇస్తున్నాము ఈ చీర ఉంచుకో అని చెప్పి ఆదికేశవులు అంటారు మా కనక మహాలక్ష్మి మా దగ్గర ఉండి ఉంటే గనక పదిహేను రోజులు పండుగ చేసేవాళ్ళము కానీ తను అమెరికాలో ఉంది కదా తనకి పదిహేను రోజులు పండుగ చేసుకోమని చెప్పాలి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు ఇక ఆదికేశవులు ఇచ్చిన చీరను కనక మహాలక్ష్మి తీసుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో Cool.